శుభమస్తు. శ్రీరామ జయం. గరుడ పంచమి ఈనాటి విశేషం. నాగుల సవితి సర్పములను ఆరాధించేటటువంటి రోజు కాగా ఆ మరుసటి రోజు గరుడ పంచమి. ఈ నాగములు గరుత్మంతుడికి సహజమైన ఆహారములు. గరుత్మంతుడు నాగములను భక్షిస్తాడు. కద్రువ వినతలు ఇరువురు సవతులు. ఈ ఇరువురికి కూడా సంతానం. వినత కుమారుడు గరుత్మంతుడు, కద్రువ కుమారులు సర్పములు. ఒకనాడు కద్రువ వినతతో దూరంగా ఉన్న దేవతలకు సంబంధించిన గుర్రం ఉచ్చైశ్రవాన్ని చూపి, ఉచ్చైశ్రవం తెల్లటి గుర్రం కానీ తోక నల్లగా ఉంది అంటూ వాదించింది. వినత అలా కాదు కదా అంటూ చెప్పగా, లేదు నల్లగానే ఉంది అని చెప్పి కద్రువ తన కుమారులైన ఆ సర్పములను గుర్రం తోకకు చుట్టుకొని నల్లగా కనిపించేలాగా చేయమని ఆజ్ఞాపించింది. సర్పాలు అలాగే చేశాయి. దగ్గరగా వెళ్ళి చూసిన వినతకు నిజంగానే ఉచ్చైశ్రవం తోక నల్లదిగా కనిపించడంతో ఒప్పందం మేరకు కద్రువకు వినత దాస్యం చేసింది. దాసిగా మారిపోయింది. కుమారుడు జన్మించాడు. పెద్ద కుమారుడు అనూరుడు కాళ్ళు లేనివాడు, సూర్యనారాయణమూర్తికి సారథిగా వెళ్ళిపోయాడు. రెండవ కుమారుడు గరుత్మంతుడు పుట్టిన వెంటనే పెరిగి పెద్దవాడై తన తల్లి దాస్యానికి కారణం తెలుసుకొని ఏం చేస్తే దాస్య విముక్తి అని అడిగాడు. కద్రువ స్వర్గంలో ఉండే అమృతాన్ని తెచ్చిపెట్టమని కోరింది. మహాపరాక్రమంతో గరుత్మంతుడు స్వర్గంపైకి యుద్ధానికి వెళ్ళాడు. అమృత భాండాన్ని తీసుకువచ్చాడు. కద్రువ ముందర దర్భలను పరిచి ఆ దర్భలపైన ఆ అమృత భాండాన్ని ఉంచి, నా తల్లికి ఇక దాస్యం లేదు అంటూ చెప్పి తల్లిని తీసుకుని వెళ్ళిపోయాడు. కానీ దేవతల అభ్యర్థన మేరకు ఆ అమృత భాండాన్ని తిరిగి తీసుకువెళ్ళి ఎక్కడి నుంచి తెచ్చాడో అక్కడే పెట్టేశాడు. దర్భలపైన ఈ అమృత భాండం ఉంచిన కారణం చేత ఏదైనా ఒక బిందువు ఆ దర్భలకు సోకిందో తాకిందో అనే ఆశతో సర్పాలన్నీ ఆ దర్భలను నాలికతో నాకడంతో ఈ సర్పాల నాలికలు చీలికలయ్యాయి. రెండు నాలుకలుగా మారిపోవడంతో సర్పాలన్నీ ద్విజిహ్వులు అని పేరు పొందాయి. తల్లి క్షేమం కోరి తల్లి కోసం ఇంత తీవ్ర ప్రయాసపడిన ఆ గరుత్మంతుడి తల్లి భక్తిని చూచి, మాతృదేవత మీద ఉన్న భక్తిని చూచి ఆనందించిన పరమధాముడు శ్రీమన్నారాయణమూర్తి గరుత్మంతుడికి తన వాహనంగా ఉండే అవకాశాన్ని ఇచ్చాడు, అనుగ్రహాన్ని కురిపించాడు. ఆ రోజు గరుడ పంచమి, అదే ఈరోజు. విశేషంగా ఈ రోజున శ్రీమన్నారాయణమూర్తిని పూజించాలి.
ఆదిశేషువు పైన పవళించి ఉన్న శ్రీమన్నారాయణమూర్తి అర్చామూర్తిని, లక్ష్మీదేవి పారసంవాహనం చేస్తున్నటువంటి అపరూపమైన రమణీయమైన ఆ అర్చామూర్తి ప్రతిమను కానీ చిత్రపటాన్ని కానీ సేకరించి పూజించి అర్హులైన వారికి బహుమానంగా అందజేస్తే స్వామి అనుగ్రహంతో శ్రావణ మాసం సకల శుభాలను మనకు కలిగిస్తుంది. చిన్నారి బాలబాలికలకు ఇటువంటి కథలు చెప్పడం ద్వారా వారిలో భగవద్భక్తిని పెంచిన వారం అవుతాం. ఇది గరుడ పంచమి వ్రతం. తెలుసుకున్నాం, పాటిద్దాం, అందరి క్షేమాన్ని కోరుదాం. మరిన్ని తెలుసుకోవడం కోసం మళ్ళీ రేపు కలుసుకుందాం. శ్రీరామ జయం.